సుమారుగా 70 సంవత్సరముల తర్వాత సౌదీ అరేబియాలో వైన్ షాప్ని ఓపెన్ చేశారు. మీరు వింటున్నది నిజమే, ఆశ్చర్యపోకండి. మీకు డౌట్ రావచ్చు, సౌదీ అరేబియాలో ఏమిటి వైన్ షాప్ ఓపెన్ చేయడం ఏంటి? సౌదీ అరేబియా అంటే కానీ ఇస్లామిక్ స్టేట్, అందులోనూ చాలా స్ట్రిక్ట్గా రూల్స్ పాటించేటువంటి సౌదీ అరేబియాలో వైన్ షాప్ ఓపెన్ చేయడం అని చెప్పేసి అనుకుంటున్నారా? అవును, మీరు విన్నదైతే కనుక నిజమే. సౌదీ అరేబియా ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే ఆయిల్ పరంగా వచ్చేటువంటి ఆదాయం ఏదైతుందో అదే కాకుండా ఆయిలేతర మార్గాలు ఏవైతే ఉంటాయో, ఆయిల్ కాకుండా ఇంకా వేరే మార్గాల ద్వారా ఏదైతే ఆదాయాలు ఉంటాయో వాటిని కూడా ప్రస్తుతానికి ఏదైనా అవలంబించడానికి రెడీగా ఉన్నారు. అందులో ఒకటి టూరిజం. సో టూరిజం కూడా వీళ్ళు డెవలప్ చేయడానికి ఏదైనా ట్రై చేస్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఓపెన్ చేసిన వైన్ షాప్ ఏంటంటే అది అందరికీ కాదు. ప్రస్తుతానికి వాళ్ళు చెప్తుంది ఏంటంటే సౌదీ అరేబియాలో ఉన్నటువంటి దౌత్యవేత్తలు ఎవరైతే ఉంటారో, అంటే అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో, అలాంటి వారిలో కూడా ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో వారి కోసం అని చెప్పేసి ఈ వైన్ షాప్ని అయితే కనుక ఓపెన్ చేయడం జరిగింది. అక్కడ ప్రస్తుతానికి లిక్వరు, వైను, అలాగే 2 రకాల బీర్లు కూడా అందుబాటులో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కొంతమంది దౌత్యవేత్తలు ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఏం చెప్తున్నారంటే మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఉంటాయి చూడండి ఈ డ్యూటీ ఫ్రీ వైన్ షాపులు, ఆ రేంజ్లో ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారంట. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి వాళ్ళు చెప్తున్నారంటే ముస్లిమేతర దౌత్యవేత్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే, అది కూడా వాళ్ళు ముందస్తుగా మొబైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత వీళ్ళు ఐడి కార్డు చూపించి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ముస్లిమేతర ప్రవాసీలకు కూడా అక్కడ ఏవైనా మద్యం అనేటువంటిది ఇస్తారా లేదంటే అది ప్రస్తుతానికి మాత్రం ప్రశ్నార్థకంగానే ఉంది. అది ఇస్తారా లేదా మనకైతే తెలియదు ప్రస్తుతానికి. అయితే నేను స్టార్టింగ్లో మీకు చెప్పాను 70 సంవత్సరాల తర్వాత అని చెప్పేసి, అంటే 70 సంవత్సరాలకు ముందు వైన్ ఉండిందా సౌదీ అరేబియాలో అంటే ఉండిందండి. సో 70 సంవత్సరాల క్రితం ఎందుకు అక్కడ బ్యాన్ చేశారు అనేసి అంటే అప్పట్లో సౌదీ అరేబియాకి రాజుగా ఉన్నటువంటి ఈ కింగ్ అబ్దుల్ అజీజ్ ఎవరైతే ఉన్నారో ఆయన కుమారుడిలో ఒక కుమారుడు ఏం చేశాడంటే మద్యం సేవించి ఆ మత్తులో ఒక తుపాకీ తీసుకొని ఈ బ్రిటిష్కి సంబంధించినటువంటి వైస్ కౌన్సిల్ని ఆయన కాల్చి చంపాడు. దాంతో అప్పుడు ఆ రాజు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి సౌదీ అరేబియాలో పూర్తిగా మద్యం అనేటువంటిది నిషేధించారు. సో అంతకుముందు బ్రిటిష్ పరిపాలన ఉండేది, అందుబాటులో ఉండేది. దాని తర్వాత వీళ్ళు ఈ నిర్ణయం తీసుకుని పూర్తిగా అక్కడ నిషేధించడం జరిగింది. సో మళ్ళీ ఇప్పుడు తిరిగి 70 సంవత్సరాల తర్వాత మద్యం షాప్ అయితే ఓపెన్ చేశారు. అది ఈ రియాద్లో ఉన్నటువంటి దౌత్యవేత్తలకు సంబంధించిన క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఓపెన్ చేశారు. మరి భవిష్యత్తులో మిగతా వాళ్ళకి కూడా ముస్లిమేతరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అందుబాటులో ఉంటుందా లేదా అనే దాని గురించి అప్డేట్ అయితే లేదు. ఏదైనా అప్డేట్ వస్తే నేను మీకు తెలియజేస్తాను. అయితే ఆల్రెడీ కొన్ని దేశాలు ఏదైనా ముస్లిం దేశాల్లో ఏ విధంగా అందుబాటులో ఉంది. కాకపోతే కువైట్ అలాగే షార్జా కానీ ఇలాంటి చోట్ల అయితే మాత్రం ప్రస్తుతానికి ఇంకా మద్యం ఏదైనా నిషేధంలోనే ఉంది. కానీ కొన్ని దేశాలు ఇప్పుడు ఖతార్ లాంటి దేశాల్లో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులతోటి హోటళ్ళు, రెస్టారెంట్లు ఇలాంటి వాటిలో అయితే మద్యం అందుబాటులో ఉంటుంది. అలాగే మీరు యుఏ దుబాయ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే దుబాయ్ ఆల్రెడీ మీకు తెలిసిందే, అన్ని చోట్ల బార్లు, రెస్టారెంట్లు, పబ్లు ఇలాంటి చోట్ల మద్యం అయితే అందుబాటులో ఉంటుంది. మరి ఏదేమైనప్పటికీ సౌదీ అరేబియా గురించి అనగానే ఒక ప్రత్యేకత ఉంటుంది. సో మంచి పవిత్రమైనటువంటి దేశం అది. సో అక్కడ ఇలాంటివి ఉండవు అని చెప్పేసి మనకు తెలుసు కదా. సో అలాంటి చోట కూడా ఓపెన్ చేశారు. కాకపోతే అక్కడ మద్యం సేవించడం అనేటువంటిది నిషేధం.
అవి కనుక ఎవరైనా నిబంధనలు అతిక్రమించి మద్యం సేవించినట్లయితే వారిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా ఉంటాయని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. సో ఇప్పుడు ఓపెన్ చేసింది ఓన్లీ దౌత్యవేత్తలు, అంటే అంబాసిడర్స్ ఎవరైతే ఉంటారో, వివిధ దేశాల నుండి వచ్చినటువంటి అంబాసిడర్స్ ఉంటారు కదా, ఆ దేశాలకు సంబంధించిన అంబాసిడర్స్ వాళ్ళకి, అది కూడా ముస్లిమేతరులకు మాత్రమే అని చెప్పేసి తెలియజేస్తున్నారు.